అందరికీ నమస్కారం. నా పేరు పాచిపెంట చిన్నస్వామి, ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. అరకువ్యాలీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో స్వాతంత్ర సమరయోధురాలు, దేశ దిక్సూచి, మన బడుగు బలహీన వర్గాల ఆశ జ్యోతి సావిత్రిబాయి పూలే వర్ధంతి కార్యక్రమం ఈరోజు జరుపుతున్నాము. ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము. భారతదేశానికి చదువుల తల్లి, చదువుల తల్లి స్వాతంత్రం రావడానికి ఒక ముఖ్య పాత్ర పోషించారు. అదేవిధంగా అణగారిన వర్గాల వారికి చదువు కోసం బ్రిటిష్ వారు చదువు వద్దు అని, వారికి చదువును నేర్పించేస్తే జ్ఞానోదయం కలుగుతుంది అని వారి యొక్క పోరాటంలో పాఠశాల నెలకొల్పారు ముంబైలో. ఆమె పాఠశాల నుండి వచ్చేటప్పుడు ఆకతాయిలు పేడ నీళ్ళు జల్లి ఆమెకి ఆకతాయిలు చేసేవారు. దాన్ని కూడా సావిత్రిబాయి పూలే గారు వారి యొక్క భర్త అయినటువంటి పూలే గారితో కలిసి అనేక కార్యక్రమాలు చేపట్టి దేశానికి ఆదర్శంగా నిలవడంతో నేడు సమాజంలో జాతీయ ఉపాధ్యాయురాలుగా దినోత్సవం జరుపుకుంటున్నాం. ఆమె స్వాతంత్రానికి చేసిన సేవలు చాలా ఎనలేనిది. బడుగు బలహీన వర్గాల వారికి అంటరానితనాన్ని నిర్మూలించడం, సమాజంలో చేసినటువంటి అనేక కృషి ఈరోజు ఆమె చేసిన సేవల్ని మనము ముందుకు నడిపించాలి. ఆమె కర్తవ్యాన్ని మనం నడిపించి మరొకరికి సహాయ సహకారాలు అందించడంలో భాగంగా ఈరోజు ఆమె ఘనంగా నివాళులర్పిస్తున్నాం. జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే నాయకత్వం, సావిత్రిబాయి పూలే నాయకత్వం, సావిత్రిబాయి పూలే నాయకత్వం. జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి పూలే నాయకత్వం, జోహార్ సావిత్రిబాయి పూలే.